రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మానసిక దివ్యాంగుల ప్రత్యేక ఆశ్రమ పాఠశాలలో వసతి పొందుతున్న డయేరియా బాధితులను పరామర్శించి వారికి మెరుగైన వైద్యం అందించేలా ప్రత్యేక చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ వైద్యాధికారులను ఆదేశించారు. తిరుపతి రుయా ఆసుపత్రిలో డయేరియా బారిన పడ్డ పిల్లలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరామర్శించారు. పది నుండి పన్నెండు మందికి డయేరియా సోకింది. పదహారు మంది రుయాలో చికిత్స పొందుతున్నారు. ఇందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో స్విమ్స్ ఆసుపత్రికి తరలిస్తున్నారు. డయేరియా సోకిందని వైద్యాధికారులకు తెలపకపోవడం వల్ల ఇద్దరు మృతి చెందాల్సిన పరిస్థితి ఏర్పడింది. జిల్లాలోని వైద్యులను ఎన్జీఓ సంస్థలకు వారానికోసారి విజిట్ చేసే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు.
One one and half month నుంచి ఈ అతిసారం మీద పూర్తిగా అన్ని విధాలుగా యాక్షన్స్ తీసుకుంటున్నప్పటికీ ఇది ఒక ప్రైవేట్ సెటప్లో ఇలా రావటం అనేది నిజంగా దురదృష్టకరం. సో మరొకసారి అక్కడ కంటిన్యూస్గా మెడికల్ క్యాంప్ పెట్టి మిగతా పిల్లలందరూ కూడా అక్కడ అబ్జర్వేషన్లో పెట్టాం. మిగతా పిల్లలందరూ పిల్లలంటే అందరూ అక్కడే ఉన్నారు. ఎన్జిఓలో అందరికి బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ పద్నాలుగు మందిలు కూడా వన్ టూ త్రీ డేస్లో డిశ్చార్జ్ అవుతారు. ఇద్దరిని ఇప్పుడు మనం కొంచెం అబ్జర్వేషన్లో పెట్టి వాళ్ళు కూడా త్వరగా కోలుకు కోలుకునే విధంగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఎన్జిఓ మనకి జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా వెంటనే సమాచారం కనుక అందించుంటే మనము ఇంకా కొంచెం బెటర్గా ఉండేది. సో వాళ్ళ మీద ఎలాంటి శాఖపరమైన చర్యలు తీసుకోవాలనేది ఒకసారి ఇంకో రౌండ్ ఆఫ్ డెలిబరేషన్ డిస్కషన్ చేసి ముందుకెళ్తాం. మనకు ఒక జిఏ కేసు వచ్చినమ్మటే ఎనీ ప్రైవేట్ ఫెసిలిటీ కానీ ఆర్ఎల్స్ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఆర్ఎల్ జిల్లాలో ఎక్కడైనా కానీ ఎనీ విలేజ్ మనకి అర్బన్ ఏరియాస్లో వచ్చినమ్మటే రిపోర్ట్ చేసే మెకానిజం మనం పెట్టుకున్నాం. ఆ రిపోర్ట్ చేసే మెకానిజం ఆల్రెడీ పెట్టుకున్నాము. దాని దాని తగ్గట్టుగా లాస్ట్ వన్ మంత్లో ఆ లైన్లో మీటింగ్స్ కూడా పెట్టి అందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. కాకపోతే ఈ పర్టికులర్ కేసులో ఏమంటే ఇది ఒక ఎన్జిఓ అవటం వల్ల స్పెషల్ కేసులో వీళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ అవ్వకపోవడం వల్ల వీళ్ళు అక్కడ డయేరియా కేసు వచ్చినామంటే మనకి సాటర్డే నైట్ కానీ సండే మార్నింగ్ కానీ మనకి చెప్పుంటే కొంచెం మనకి వెంటనే అలర్ట్ అయ్యేవాళ్ళం. సో ఆ ఇన్ఫర్మేషన్ రాకపోవటం ఒకటి. రెండోది వీళ్ళందరూ mentally retarded with care takers, వాళ్ళ పేరెంట్స్ కూడా ఎవరు లేరు అక్కడ. సో నిన్న జరిగినటువంటి మొదటి డెత్ తర్వాత ఏదైతే నిన్న సోమవారం ఉదయం జరిగిందో అప్పుడు వాళ్ళు కరెక్ట్ హిస్టరీ అన్న ఇచ్చున్న మనకి రుయాలో మనకి వెంటనే అలర్ట్ అయ్యడానికి రెస్పాండ్ అవ్వడానికి ఆస్కారం ఉండేది. సో అది కూడా సరిగ్గా చెప్పలేకపోయారు వాళ్ళు. సో ఓన్లీ నిన్న ఈవినింగ్ నుంచి కేసెస్ వచ్చేసరికి ఇంకా ఇవాళ మార్నింగ్ కల్లా మనము అలర్ట్ అయ్యి early morning then we had to take.